నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 5th మే 2025 సోమవారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న బండి Hyundai Creta 1.5 SX exclusive, 2021 manufacturing, 21 registration, 2036 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నస్తే ఈ బండి మన దగ్గర పేపర్లు మార్చుకుంటే 1,50,000 నుంచి 2 లక్షల దాకా ఖర్చు వస్తుంది. కేవలం 62,000 మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఐదింటికే సిల్ టైర్లు ఉన్నాయి. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే. బంపర్లతో సహా ఒరిజినల్ ఉంది. సేమ్ బండి 45,000 తిరిగిన బండి ఒకటి ఉంది, సేమ్ ఇయర్, అది కూడా 21. అది 45,000 తిరిగింది. ఇదేమో 62,000 తిరిగింది. రెండు బండ్లు ఢిల్లీలో అమ్మకానికి ఉన్నాయి. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నిస్తా. 2021 ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, ఏడో నెల రిజిస్ట్రేషన్, 2036 వరకు జీవితకాలం ఉంటుంది. కేవలం 62 మాత్రమే తిరిగింది. బండికి పానరోమిక్ సన్ రూఫ్ వస్తుంది. రెండు ఎయిర్ బ్యాగ్లు, push button, cruise control, voice commanding, steering controllers, auto climate control AC. లోపల కస్టమర్ షోరూమ్ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ తీసేసి ఆండ్రాయిడ్ వేయించుకున్నట్టు. Reverse sensors, rear camera, diamond cut alloy wheels ఉంటాయి. Black colour, manual transmission, 1.5 SX, లీటర్కు 16+ mileage ఇస్తుంది. ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. First owner. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చినాక నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు, లోన్ కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మాత్రం ఇక్కడ పేమెంట్ ఇస్తే వీళ్ళు బండి హ్యాండ్ ఓవర్ చేస్తారు. నేను బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతుంది. उसके पास जाके ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ chassis okay, left side apron okay, లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. Right side apron original, right side chassis original. Engine seal ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. గేర్ బాక్స్ కూడా సిల్ ఉంది. బా డోర్ వేసే బా. హుండై క్రెటా 1.5 SX, ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు. మళ్ళీ రన్నింగ్ నాలుగు టైర్లు కస్టమర్ సిల్ టైర్లు వేసిండు. బండికి డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వచ్చినాయి. ఎక్కడ పెయింట్ పడలే సార్. ఇక్కడ ఒక చిన్న గీత ఉంది బండికి. ఇక్కడ ఒక గీత పడ్డది. బండికి పానరోమిక్ సన్ రూఫ్ వచ్చింది. డోర్లన్నీ ఒరిజినల్. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. నార్మల్ సీట్సే ఉంటాయి దీనికి, వెంటిలేషన్ సీట్స్ రావు. రియర్ ఏసీ వస్తుంది. టూ ఎయిర్ బ్యాగ్స్, ఎక్స్క్లూజివ్ ఇది. 2021 జూలై ఏడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఏడో నెలల రిజిస్ట్రేషన్ అయింది. కేవలం 62,000 మాత్రమే తిరిగింది. Black colour, dickey door original, dickey glass original. Stepney tyre ఇప్పటివరకు వాడలేదు సార్. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. వైట్ కలర్ కూడా ఉంది ఒక, ఇంకోటి బ్లాక్ కలర్ కూడా ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. డీజిల్ బండి, ఢిల్లీలో మొత్తం పేమెంట్ ఇస్తేనే ఇస్తారు సార్. పేమెంట్ రేపిత్తా, తర్వాత బండి పట్టుకరా అంటే నేను పట్టుకరాను, ఎందుకంటే రెండు బండ్లు తెస్తాయి నా మీదనే వడ్డీ. ఇగో ఇక్కడ కూడా చిన్న గీత పడ్డది.
బండికి రియర్ ఏసీ, వెనకాల ఛార్జింగ్ పాయింట్ కూడా ఇచ్చిండు. లోపల Android music system, panoramic sun roof ఉంది. సీట్ కవర్లు వేయించుకోవాలి. ఈ కంపెనీ నుంచి వచ్చిన సీట్సే ఉన్నాయి. కస్టమర్ సీట్ కవర్లు కూడా వేయించలేడు. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఒక్క డోర్ మారలేదు, ఒక్క పీస్ మారలేదు, ఒక్క గ్లాస్ మారలేదు. పుష్ బటన్ వచ్చింది. కేవలం 62,040 కిలోమీటర్ తిరిగింది. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, రెండు ఎయిర్ బ్యాగ్లు ఉన్నాయి, auto climate control AC, Android music system ఉంది. రివర్స్ కెమెరా వస్తుంది, రియర్ సెన్సార్స్ కూడా ఉంటాయి. వైర్లెస్ ఛార్జర్ ఉంది. ఇక్కడ పెట్టుకుంటే ఫోన్ ఆటోమేటిక్ ఛార్జింగ్ అవుతుంది. డీజిల్ బండి సార్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పేమెంట్ ఇచ్చి కొనుక్కోవాలి. ఐదింటికి సిల్ టైర్లు ఉన్నాయి సార్, ఒక్క గ్లాస్ కూడా మారలేదు. 2021 July manufacturing, July registration. Sorry, phone చేత్తాలి cut అయింది సార్. కస్టమర్ ధర 13,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంకోటి 45,000 తిరిగిందేమో 13,25,000కు వస్తుంది. ఇంకోటి 31,000 తిరిగిందేమో 13 లక్షలకు వస్తుంది. ఈ సేమ్ బండ్లు మూడు ఉన్నాయి, ఒకటి వైట్, రెండు బ్లాక్. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్ కాల్ చేసి సార్. డీలోకి అయితే 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.